బహెన్జీ మాయావతి గారి నాయకత్వం. దళితులపై దాడులు వెంటనే.
రాజీనామా చేయాలి చేయాలి.
బహుజన్ సమాజ్ పార్టీ.
దేశవ్యాప్తంగా దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే, దేశవ్యాప్తంగా దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే Bahujan Samaj Party. Modi down down, Modi down down, Modi down down, Modi down down, Modi. దళితుల దళిత బహుజన్ సమాజ్ పార్టీ.
బహుజన్ సమాజ్ పార్టీ. బహుజన్ సమాజ్ పార్టీ. దళితులపై దాడులు వెంటనే. దేశవ్యాప్తంగా దళితులపై దాడులు జరుగుతున్న
బహుజన్ సమాజ్ పార్టీ. దళితులపై దాడి చేసిన దుండగులను వెంటనే, దళితులపై దాడి చేసిన దుండగులను వెంటనే. దేశవ్యాప్తంగా బీజేపీ మనువాద పార్టీ అయినటువంటి బీజేపీ కేంద్రంలో అధికారంకి వచ్చిన తర్వాత మరి దేశవ్యాప్తంగా ఎక్కడైతే ఈ బీజేపీ అధికారంలో ఉన్నదో, మరి మిగతా అగ్ర కుల రాజకీయ పార్టీ అధికారంలో ఎక్కడైతున్నదో, మరి దళితుల మీద దేశవ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మీద అనేక కుట్రలు కుతంత్రాలతోని ఒక రకంగా ఒక ఒక విధంగా గోరక్షక దళమని, మరో రకంగా ఆర్ఎస్ఎస్ అని, ఇంకో రకంగా విహెచ్పి అని మరి బీజేపీ గుండాలు ఈరోజు దేశవ్యాప్తంగా దళితులపై దాడి చేయడమే కాదు, మరి అక్కడున్నటువంటి దళిత మహిళలపై సామూహిక అత్యాచారాలు కానీ, ఇవాళ దళితుల ఇళ్ళ ఇళ్లకు వాళ్ళ చెప్పు చేతల్లో ఉంచుకోవడానికి భయభ్రాంతులకు గురి చేయడం కోసము వాళ్ళ ఇళ్ళకు కూడా నిప్పు పెట్టి అనేక మంది మాన ప్రాణాలను తీసినటువంటి ఈ బీజేపీ బీజేపీ ప్రభుత్వము, ఆర్ఎస్ గోరక్ష గోరక్షక దళాలు త్వరలోనే ఈ దళితుల ఎస్సీ ఎస్టీ నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి ప్రజల ప్రజల మధ్యలో ఖచ్చితంగా గుణపాఠం తప్పదు. వీరికి మేము హెచ్చరిస్తున్నాము ఇలా బహుజన సమాజ్ పార్టీ తరఫున. ఇది దేశవ్యాప్తంగా నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి దళితుల మీద ఈ దాడులను గిట్లా ఆపకపోతే రేపు రాబోయే రోజులలో ఈ నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి ప్రజలు తిరగబడి మిమ్మల్ని బొందబెట్టక తప్పదని చెప్పి ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా కమిటీ బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా దళిత బహుజనులపై మరి దాడులను, వాటిపై జరుగుతున్న అన్యాయాలను మరి ప్రస్తావించడానికి రాజ్యసభలో సమయం కోరిన బెహంజీ ఏదైతే బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి కుమారి మాయావతి గారికి అవకాశం ఇవ్వకుండా ఏదైతే ఈ రోజు పాలక వర్గాలు, ప్రభుత్వ యంత్రాంగం దమన నీతి ఏదైతే జరుగుతుందో దాన్ని ఖండిస్తూ ఆమె మరో అంబేద్కర్లా, నాడు అంబేద్కర్ ఏ రకంగా అయితే తన మంత్రిత్వకు ఎంపీ పదవికి రాజీనామా చేసి ఆ రోజు దళిత బహుజనుల కోసం, నిమ్న జాతుల కోసం ఏదైతే నిరంతర పోరాటం చేశాడో అదే కోణంలో ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి మాయావతి గారు మరి ఏదైతే ఈ దాడులపై చర్చలు జరగాలే తప్పకుండానని మరి అవకాశం ఇస్తలేని ప్రభుత్వాన్ని నిలదీసే ఏకైక ఆయుధంగా మరి తన ఎంపీ పదవికే రాజీనామా చేసి ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి బహుజనులకు, ప్రతి రాజకీయ పార్టీ నేతలకు, దళిత బహుజన నేతలమని చెప్పుకుంటున్న అణగారిన వర్గాల నాయకులందరికీ కూడా ఏదైతే ఒక మార్గదర్శకంగా నిల్చుండి ఈరోజు దళిత వర్గాలపై, బహుజన వర్గాలపై దాడులను ఖండించే విధంగా రాజీనామా చేసినందుకు ఆమెకు ఈరోజు దళిత బహుజనులందరూ కూడా వేణు ఏదైతే కృతజ్ఞతగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో మొన్ననే గరికపర్ర అయితేంది, అంత మొన్నటిదాకా మంథని మధుకర్ అయితేంది, నిన్నగాక మొన్న ఈరోజు సిరిసిల్లాలో ఏదైతే నేరెళ్ళ ఇసుకు సంబంధించి ఎనిమిది మంది దళిత బహుజన బిడ్డలను మరి అకారణంగా అన్యాయంగా ఇసుక మాఫియాను ఎదిరిస్తే ఈరోజు వాళ్ళను చిత్రహింసలకు గురించి గురి చేసి ఏదైతే త్రీ డి యాక్ట్ ఉపయోగించి ఎలాంటి వాళ్ళ కుటుంబానికి పనికి రాకుండా ఏదైతే నిక్కు సిగ్గుగా ఈరోజు మరి దళిత బహుజనులపై దాడులు నిర్వహిస్తున్న దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నది దళిత బహుజనులను ఏదైతే మరి దాడులు చేపించుకునేటానిక ఈరోజు దళిత బహుజనులు బాగుపడతారు, కులాలన్నీ బాగుపడతాయని ఈరోజు తెలంగాణ తీసుకొస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రం కేవలం ఆ నలుగురు ఆనవాళ్ళుగా ఈరోజు రాజ్యం నడుస్తుంది. ఈ రాజ్యాన్ని ఖండించే దిశగా మరో పోరాటానికి ఈరోజు దళిత బహుజనులు సిద్ధం కాబోతున్నారని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు తెలంగాణ తీసుకురావడంలో కేవలం కేసీఆర్ కుటుంబమే కాదు, ఈరోజు దళిత బహుజనులందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఈరోజు కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఈరోజు ఏదైతే అన్ని వర్గాలకు సంబంధించి సకల జనులు వచ్చి తెలంగాణ ఉద్యమానికి మరి ఊపిరి పోస్తే ఈరోజు ఏదైతే వాళ్ళు కలలు అన్ని ఏదైతే స్వేచ్ఛాయుత వాతావరణం ఉందా అంటే ఈరోజు తెలంగాణలో కరువు అయింది. ఇకనైనా కళ్ళు తెరిచి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఏదైతే అక్కడ గరికపర్ర అయితేంది, మంథని మధుకరీష్ అయితేంది, నిన్న మొన్న జరిగిన సిరిసిల్ల నేరెళ్ళ సంఘటన అయితేంది, కఠినంగా అక్కడి ఎవరైతే బాధ్యులు ఉన్నారో పోలీసు యంత్రాంగంపై అయితేంది, అక్కడ బాధ్యతాయుతంగా ఎవరు ఏదైతే వ్యవహరించినా వారిని చట్టరీత్యా చర్యలు తీసుకునేప్పుడే మరి దళిత బహుజనులు కలలుగన్న తెలంగాణ రాష్ట్రం సుభిక్షమైనట్టు. మరి ఆ కోణంలో ఈరోజు దళిత బహుజనులందరూ మరో పోరాటానికి సిద్ధం చేయడానికే బహుజన్ సమాజ్ పార్టీ ముందుంటది. ఈరోజు మరో పోరాటానికి దళిత బహుజన తెలంగాణ కోసం మేము మరో పోరాటానికి సిద్ధం చేసే ప్రయత్నంలో బహుజన్ సమాజ్ పార్టీ ఉంటుంది. మరి బెహెన్జీ మాయావతి గారు ఏదైతే ఆమె ఏ నిర్ణయం తీసుకున్న రోజు దేశవ్యాప్తంగా దళిత బహుజనులందరూ కూడా కలిసి రావాలని పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
మాయావతి గారి నాయకత్వం, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
ఈరోజు దళిత బహుజనులను దేశవ్యాప్తంగా ఆ దాడులను ఖండిస్తూ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన దిష్టిబొమ్మ దగ్ధం చేయడం అయింది.
బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్, కుమారి మాయావతి గారి నాయకత్వం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, మాన్యవర్ కాన్షీరామ్ గారి పని విధానం, బహుజన్ సమాజ్ పార్టీ. దేశవ్యాప్తంగా జరుగుతున్న దళితులపై దాడులను వెంటనే, దేశవ్యాప్తంగా దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, బహన్ కుమారి మాయావతి గారి.